కార్తీక మహాపురాణము 14వ అధ్యాయము 14వ రోజు చతుర్దశి తిథి త్రిపురోత్సవం అనగా దీపాలు వెలిగించడం సాయంత్రం. వృషోత్సర్గ ఫలం. కార్తీక చతుర్దశి దినమందు వృషోత్సర్గమును అనగా ఆంబోతును అచ్చుపోయుట. ఆంబోతును అచ్చుపోయుట చేయువానికి జన్మాంతర పాపములు నశించును. కార్తీక చతుర్దశి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయువానికి కోటిమారులు గయా శ్రాద్ధమును చేసిన ఫలము కలుగును. గయా శ్రాద్ధమును వృషోత్సర్గమును సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవృణ, మనుష్యరుణ, పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక చతుర్దశి మరియు పూర్ణిమనాడు దక్షిణతో కూడా ధాత్రి ఫలమును అనగా ఉసిరి పండును దానమిచ్చువాడికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కార్తీక పూర్ణిమ నాడు దీపదానము ఆచరించువాడు విగత పాపుడై పరమపదము నొందును. కార్తీక మాసమందు దీపదానమాచరించువాని మనోవాకాయ కృత పాపములన్నీయు నశించును. కార్తీక చతుర్దశి మరియు పూర్ణిమనాడు లింగదానము ఆచరించువాడు సుఖ సంతోషములతో జీవించును. పగలు చేయదగిన పనులు అన్నీ చేసుకుని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచరించి పూజాస్థానమందు పీఠముంచి దానియందు శివలింగం లేదా శివుని పటముంచి పూజించవలెను. తన శక్తి కొలది దీపమాలలను సమర్పించాలి. కార్తీక మాసమందు చతుర్దశి దినంబున పితృప్రీతి కొరకు బ్రాహ్మణునకు భోజనమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తినొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానము ఆచరించువానికి పిల్లలకి మంచి జరుగుతుంది. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తము చేసుకున్నవారగుదురు. శ్రీస్కాంద పురాణములోని కార్తీక మహాత్మ్యమునందలి 14వ అధ్యాయము సమాప్తము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.